రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేసిన సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్లు చాలా బాగున్నాయని అడవివరం జడ్పీ హైస్కూల్ విద్యార్థులు, అధ్యాపకులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలియజేశారు. స్కూల్ ప్రిన్సిపల్ ఇమంది పైడిరాజు మాట్లాడుతూ ఈ విద్యా సంవత్సరంలో జూన్ నెల పన్నెండవ తేదీకే విద్యార్థులకు అవసరమైనటువంటి మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించిన వస్తువులు కానీ, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్లు కానీ విద్యార్థులు స్కూల్కి వచ్చిన ప్రారంభంలోనే అందజేయటం చాలా ఆనందాన్ని కలిగించిందని తెలియజేశారు. విద్యార్థులకు విద్యా కానుకగా స్కూల్ బ్యాగ్, అన్ని టెక్స్ట్ బుక్లు, నోట్బుక్లు, బెల్ట్, మూడు జతల యూనిఫామ్ ఇచ్చారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు పెట్టడం సరైనదని ఆంగ్ల ఉపాధ్యాయురాలు రాజేశ్వరి తెలియజేశారు.
అమ్మ, నీ పేరు?
నా పేరు శ్రీలాస్య.
ఎలా ఉందమ్మా బ్యాగ్? ఎలా ఉంది మీకు?
బ్యాగ్ అవన్నీ క్వాలిటీ అన్ని బాగున్నాయి.
అంటే ఇంతకు ముందు కన్నా బాగుందా? ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న బ్యాగ్ లానే ఉందా?
ఆహా, చాలా క్వాలిటీ అన్ని మంచిగా ఉన్నాయి.
ముందున్న బ్యాగ్ కన్నా క్వాలిటీగా ఉంది. ఈ డ్రెస్ అది ఎలా ఉంది? డిజైన్ కానీ లేకపోతే క్లాత్ ఇది కానీ ఎలా ఉంది?
బాగుంది ఫ్యాబ్రిక్ మొత్తం.
ఫ్యాబ్రిక్ బాగానే ఉంది. ఇంకేమి ఇచ్చారమ్మా మీకు?
టెక్స్ట్ బుక్స్, నోట్సెస్
నోట్సెస్ ఇచ్చారు. నోట్సెస్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయా? అంటే మీకు చదవగలిగే వీలుగా ఉన్నాయా? అన్ని బాగానే ఉన్నాయి. ఎప్పుడు ఇచ్చారమ్మా మీకు ఇవి?
రీఓపెన్ రోజే ఇచ్చారు మాకు.
రీఓపెనింగ్ రోజే ఇచ్చారు. రీఓపెనింగ్ ఏ డేట్ అయిందమ్మా?
ట్వెల్వ్.
ట్వెల్త్. అమ్మా నమస్కారం అమ్మా, మీ పేరు?
నా పేరు రాజేశ్వర్ అండి. ఇక్కడ నేను ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్ కింద పనిచేస్తున్నాను. అడవివరం హై స్కూల్లో నేను ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్ గా వర్క్ చేస్తున్నాను. ఈ సంవత్సరం మాకు విద్యా విద్యా కానుక కిట్స్ అన్ని వచ్చినాయి. ఆ కిట్స్ లోనేమో బ్యాగ్ ఇచ్చారు, మంచి క్వాలిటీ బ్యాగ్ ఇచ్చారు. అలాగే పిల్లలకి ఒక బెల్ట్ ఇచ్చారు. తర్వాత ఏమో నోట్ బుక్స్ ఇచ్చారు, ఒక పదమూడు నోట్ బుక్స్ ఇచ్చారు అన్ని సబ్జెక్ట్స్ రాసుకోవడానికి. తర్వాత ఏమో టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు అన్ని సబ్జెక్ట్స్ కి. ఎన్ని అయితే ఇంగ్లీష్ కి అయితే మూడు, సోషల్ కి అయితే నాలుగు, అలా కేటగిరీ వైజ్ వస్తాయి. తర్వాత ఏమో విద్యార్థులకి మూడు యూనిఫామ్స్, మూడు పేర్స్, త్రీ పేర్స్ యూనిఫామ్స్ ఇచ్చారు.
మూడు జతలు.
త్రీ పేర్స్ ఇచ్చారు. చాలా మూడు జతలు చాలా మంచి క్వాలిటీ ఇచ్చారు బట్టలు కూడా. సో ఈ విద్యా సంవత్సరంలోని ఈ విద్యా కానుక మా పిల్లలకి మాకు చాలా ఆనందదాయకం. అది అన్ని ఇచ్చిన మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ nara lokesh గారికి హృదయపూర్వక అభినందనలు, మా కృతజ్ఞతలు తెలియ
ఈ కిట్కి ఈ కిట్కి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు పెట్టడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ ఈ సర్వేపల్లి రాధా చాలా కరెక్ట్ గా అనిపిస్తుంది అతని పేరు. అతనికి ఎడ్యుకేషన్ చేసిన సేవలకి వాటికి గుర్తింపుగా ఆయన పేరు పెట్టడం చాలా అనుచితం అనిపిస్తుంది. అది చాలా మంచిదని మంచిగా అనిపించింది నాకు.
నా పేరు ఇమంది పైడిరాజు. నేను అడవివరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడిని. మరి ఆ, జూన్ పన్నెండవ తారీఖున పాఠశాల రీఓపెనింగ్ నాటికే సర్వేపల్లి రాధాకృష్ణన్ vidhyarthi Mithra kits అన్నీ కూడా పాఠశాలకి చేరడం జరిగింది. అలాగే వెను వెంటనే ఉప మన స్టూడెంట్స్ కూడా వాటి నుంచి ఇన్ టైంలోనే అందించడం అనేది, రీఓపెనింగ్ డేకి అందించడం అనేది ఒక చాలా శుభ పరిణామం. ఈ విషయంలో ముఖ్యంగా ఏంటంటే మన ముఖ్యమంత్రి గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి గారికి ప్రత్యేకంగా మా పాఠశాల బృందం అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పాఠశాల కిట్లకు సంబంధించినటువంటి విషయాల్లో ఏంటంటే టెక్స్ట్ బుక్స్ కానీ, అలాగే నోట్ బుక్స్ కానీ, అలాగే నుంచి యూనిఫామ్ కానీ, అలాగే మనకి ఆ, దానికి సంబంధించినటువంటి మొత్తం బ్యాగ్స్, అలాగే బెల్ట్ ఇవన్నీ కూడా ఏంటంటే విద్యార్థులకి ఈరోజే డిస్ట్రిబ్యూషన్ కూడా వెంటనే చేయటం అనేది జరిగింది. ఆ, మరి ఈ అకాడమిక్ ఇయర్ అంతా కూడా పకడ్బందీగా అకాడమిక్ సైడ్ పిల్లలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా ఏంటంటే మంచి క్వాలిటీ ఇవ్వాలనేటువంటి ప్రభుత్వం యొక్క తపనని మా ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు అందరం కూడా ఏంటంటే సమిష్టిగా ఉపాధ్యాయులు అందరూ కూడా కృషి చేసి మంచి రిజల్ట్ తీసుకురావడానికి విద్యా సంస్థ అంతా కూడా ఉపాధ్యాయ బృందం అంతా కూడా కృషి చేస్తాము. గతంలో కూడా ఏంటంటే మాకు ఈ year eighty three percent tenth క్లాస్తో ఉత్తీర్ణ చెంది five hundred five fifty above వచ్చినటువంటి విద్యార్థులు అందరూ కూడా ఇరవై ఐదు మందికి ఇదవటం అనేది ఆ, చాలా అభినందనీయ విషయమే. అలాగే మా ఉపాధ్యాయుల యొక్క కృషి కూడా చాలా అభినందించదగినటువంటిది. ఆ, ప్రత్యేకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ప్రధానమైన ఏంటంటే ఈరోజు ఏంటంటే మరి ఎండిఎంకి సంబంధించి ఏదైతే ఉందో, గతంలో ఏంటంటే పిల్లలు ఏంటంటే కొద్దిగా ఏంటంటే ఆ, తీసుకోవడానికి ఇష్టపడేవారు కాదు. కానీ ఈ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుంచి ఏంటంటే రైస్లో క్వాలిటీలో కూడా ఏంటంటే సన్న బియ్యం ఇచ్చి మొత్తానికి విద్యార్థులు అందరూ కూడా తినేటట్టుగా ఏంటంటే మన ఇంట్లో ఏ రకంగా అయితే మనం ఆ రైస్ని తింటామో అదే క్వాలిటీ ఆఫ్ రైస్ని ఏంటంటే పాఠశాలకి చేరవేయటం, మరి దాన్నే నిన్నటి నుంచి కూడా ఏంటంటే ఎండిఎం నుంచి తీసుకోవటం అనేది ఆ, మరి నిజంగా చాలా అభినందనీయ విషయము. ముఖ్యంగా ప్రత్యేకంగా ఏంటంటే మన nara lokesh గారికి ప్రత్యేకంగా మా పా- పాఠశాల ఉప- ఆ, ఉపాధ్యాయ బృందం అంతా కూడా ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఆయన ఇచ్చినటువంటి అలాగే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా ఈ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడానికి, అలాగే ప్రభుత్వ పాఠశాలను ఏంటంటే మరింత ప్రజలందరికీ కూడా చేరువయ్యేటట్టుగా చేయటానికి మా ఉపాధ్యాయ బృందం అంతా కూడా అహర్నిశలు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.